Congress అధిష్టానం పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎస్సీ వర్గీకరణ, కులగణన సర్వే తదితర అంశాల నేపథ్యంలో ఢిల్లీ అధిష్టానం పిలుపు వచ్చినట్లు తెలుస్తోంది. Congress అధిష్టానం పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణపై చర్చించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, కులగణన సర్వే తదితర అంశాల నేపథ్యంలో ఢిల్లీ అధిష్టానం పిలుపు వచ్చినట్లు తెలుస్తోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం,
చందు, ఏదైతే ఏఐసిసి పెద్దల నుంచి కూడా రాష్ట్ర పార్టీకి సంబంధించిన పిసిసి అధ్యక్షుడు అలాగే సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కేబినెట్ మంత్రులందరూ కూడా ఈ రోజు ఢిల్లీకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. వీరందరికీ కూడా పిలుపు వచ్చిందని మనం చెప్పుకోవాలి. ఏదైతే 2 రోజుల క్రితమే పార్టీ ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ వర్గీకరణ నివేదిక కావచ్చు, అలాగే కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్ కావచ్చు, ఈ రెండు రిపోర్ట్లను కూడా ఖార్గేకి పార్టీ అందజేయనుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా మనం చూసినట్టయితే రాహుల్ గాంధీ, Congress పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేత రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా కావచ్చు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా కావచ్చు, కులగణన ఖచ్చితంగా చేయాల్సిందే, దేశవ్యాప్తంగా జరగాల్సిందే అని చెప్పి కూడా తను చెప్పుకుంటూ వచ్చారు. 1931 తర్వాత ఇప్పుడైతే కులగణన జరగలేదు. సో ఖచ్చితంగా ఈసారి కులగణన జరిగి తీరుతాం, మేము జరిపి తీరుతాం, ఎక్కడ అధికారంలో ఉన్నా గానీ కులగణన జరిపి తీరుతామని చెప్పి కూడా చెప్పుకున్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర పార్టీ ఇప్పటికే కులగణన చేసింది. అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లును కూడా రూపొందించింది. సో ఈ రెండింటికి సంబంధించిన అంశాలపై కూడా ఏదైతే ఖార్గేకి నివేదికను అందజేయనుంది రాష్ట్ర Congress పార్టీ. సో ఇదే నేపథ్యంలో వారిద్దరికి పిసిసి అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర వేళ ఇన్ఛార్జ్ సెక్రటరీలందరికీ కూడా ఢిల్లీ నుంచి పిలుపు వచ్చింది. దీంతో పాటు 2 రోజుల పాటు కూడా సీఎం రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ 2 రోజుల పాటు ఢిల్లీలో బస చేయనున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఏదైతే పెండింగ్ లో ఉన్నటువంటి కేబినెట్ విస్తరణ కావచ్చు, అలాగే ఏదైతే కార్పొరేషన్ సంబంధించిన పదవులు కావచ్చు, దాంతో పాటు కూడా ఏదైతే ఇప్పుడైతే ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరుగుతున్న నేపథ్యంలో అటు టీచర్స్ ఎన్నికలు, అలాగే లోకల్ బాడీకి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ అన్ని అంశాలపై కూడా ఏఐసిసితో రాష్ట్ర పార్టీకి సంబంధించిన నేతలు చర్చించే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు రహస్య భేటీకి సంబంధించినటువంటి అంశంపై కూడా ఏదైతే ఏఐసిసిలో చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఏదైతే ఈ రోజు రహస్య భేటీకి సంబంధించిన ఎమ్మెల్యేల భేటీకి సంబంధించిన అంశంపై కూడా ఈ రోజు హైదరాబాద్ లో కూడా చర్చించే అవకాశము ఉండేది. కానీ ఏదైతే సాయంత్రం ఆ సమావేశాన్ని నిలిచిపెట్టిన నేపథ్యంలో ఏఐసిసి నుంచి రాష్ట్ర నేతలకు పిలుపు రావడంతో ఆ సమావేశాన్ని క్యాన్సిల్ చేస్తున్నారు. సో ఇదే అంశాన్ని అక్కడ కూడా లేవనెత్తే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే ఈ కేబినెట్ విస్తరణ కావచ్చు, అలాగే కార్పొరేషన్ పదవులకు సంబంధించిన పదవుల విషయం కావచ్చు, అలాగే లోకల్ బాడీ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికల అంశంతో పాటు ఈ అంశం కూడా ప్రధానంగా చర్చించే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేల అసంతృప్తి కావచ్చు, మంత్రులపై ఏదైతే కొద్దిమంది మంత్రులపై ఎమ్మెల్యేల అసహనం ఏదైతే ఉందో ఈ అంశాలపై కూడా మాట్లాడి వారి మధ్యలో గ్యాప్ లేకుండా చూసే అంశాన్ని కూడా ఏఐసిసి దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. మొదటగా ఈ రోజు అయితే ఇక్కడ సీఎల్పీ సమావేశం జరుగుతుంది. సాయంత్రం ఢిల్లీ పెద్దల దగ్గరికి Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా, రాష్ట్ర నేతలందరూ కూడా వెళ్లి అక్కడ ఖార్గేకి నివేదిక సమర్పించి పలు అంశాలపై కూడా చర్చిస్తారు. సో ఈ అంశాలతో పాటు ఈ గ్యాప్ ఉన్నటువంటి ఏదైతే ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి మంత్రులు అక్కడ ఏదైతే ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ విషయం కూడా చర్చించి వారి మధ్య కూడా సాహిత్యం గుర్తించే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్ గా ఢిల్లీ పెద్దల పిలుపు ఇప్పుడైతే Congress పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కేవలం ఈ అంశాలకే పరిమితం అవుతారా కేబినెట్ విస్తరణ కూడా? ఎందుకంటే మనం చూసాం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కూడా ఏదైతే 15 తారీఖు తర్వాత కూడా ఏదైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించినటువంటి స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కేబినెట్ విస్తరణ కూడా జరిగితే బాగుంటుంది. లోకల్ గా అందరికి కూడా ఏదైతే కేబినెట్ విస్తరణలో కూడా అవకాశాలు కల్పిస్తే పార్టీకి మరింత ఊపు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మిగిలిపోయినటువంటి కార్పొరేషన్ పదవులు ఇస్తే కూడా పార్టీకి మరింత జోష్ గా పార్టీ నాయకులు పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశాలు కూడా ప్రధానంగా చర్చించే అవకాశం.